పొలం పండనంది, ఊరు పొమ్మంది, గ్రామాలు వలస కట్టాయి, పల్లెలు ఖాళీ అయ్యాయి. గత ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి కారణంగా సీమ ప్రజలకు కష్టాలు తప్పడం లేదు. ఓవైపు కరవు, మరోవైపు అకాల వర్షాలు కర్నూలు పశ్చిమ ప్రాంత రైతులను నిండా ముంచాయి. కనీసం పిల్లలకు సీజన్ హాస్టళ్లు లేకపోవడంతో పనుల కోసం వారిని కూడా పొరుగు రాష్ట్రాలకు తీసుకువెళ్లాల్సిన దుస్థితి నెలకొంది. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసి ఇప్పటికైనా రైతులను ఆదుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. మరి వలసల కష్టాలేంటో మీరు కూడా చూడండి.
కర్నూలు జిల్లా కళ తప్పింది. పశ్చిమ ప్రాంతం వలస కట్టింది. జనం లేక గ్రామాలన్నీ వెలవెలబోతున్నాయి. జిల్లాలో వలసల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలిద్దాం.
కర్నూలు పశ్చిమం ఖాళీ అవుతోంది. జిల్లాలోని పల్లెలు వలసబాట పట్టాయి. పండుటాకులు, పసిపిల్లల్ని ఇంటి వద్ద వదిలి ఉపాధిదారులు వెతుక్కుంటూ కుటుంబాలకు కుటుంబాలు వలసబాట పట్టాయి. పని చేయగలరని భావించే పిల్లల్ని బడి మాన్పించి వేరే రాష్ట్రాలకు తీసుకెళ్తున్నారు. ఈ అవ్వ మాటలు వింటే పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థమవుతోంది.
దొంగలు వచ్చినా దాసుకుపోయినా ఎవరు అడిగేవాళ్ళే మమ్మల్ని, మా ముసలోళ్ళని. ఎవరు వచ్చినా ఏంలే. మాకు నీళ్ళు కరువైగా మా నీళ్ళు పోసుకునే నీళ్ళు లేవు, తాగేకి నీళ్ళు లేవు, ఏం పని లేదు సార్. గా పత్తులు వేసుకుని గా రెండు పండే దసరా వరకు. ఇప్పుడు పా అవన్నీ ఎండిపోయివే. పేరు ఎవరంతకు ఎవరో సుగ్గులకి ఇంకా వలస పోయారు. ఇంకా వలస పోయి వచ్చే వచ్చినాడు మా బూది నిన్నాడు.
మా ఊర్లో పనులు లేవు. ఇంకా సన్నవిల్లి తల్లులు ముసలోళ్ళు ఊర్లో కాసుకొని ఉన్నారు. వర్షాలు ఉన్నాయి కానీ పనులు జల్ది అయిపోయినాయి. పత్తులు ఒకటే మాకు నీళ్ళు భూమి గిల్లు భూమి ఏం లేదు. వానకు వండితేనే ఇంకా.
అంతా వలస పోయినారు సార్, పనులు లేక పంటలు లేవు ఈడ మాకు. వాళ్ళకి అందరికీ ఎకరా రెండు ఎకరాలు తప్పితే భూమి ఎక్కువ తక్కువ లేదు. ఇంకా ఎకరా పంట కొద్దిగా వస్తే అది చూసుకొని ఇంక వెళ్ళిపోయినారు.
ఖరీఫ్ కాలం ముగిసింది. ఉపాధి పనుల్లో వేతనం గిట్టుబాటు కావడం లేదు. స్థానికంగా పనుల్లేవు. ఫలితంగా గ్రామాలన్నీ ఖాళీ అయ్యాయి. తెలంగాణ ప్రాంతంలో పత్తితీత పనులు సహా హైదరాబాద్, బెంగళూరు, చెన్నై తదితర మహానగరాల్లో భవన నిర్మాణ రంగాల్లో కూలీ పనుల కోసం కుటుంబాలు వెళ్లిపోయాయి. ప్రస్తుతం ఏ గ్రామానికి వెళ్లినా సందడి కనిపించటం లేదు. నిర్మానుష్యమే ఇలా రాజ్యమేలుతోంది.
కర్నూలు జిల్లాలోని పశ్చిమ ప్రాంతాల్లో సాగునీరు లేకపోవడంతో అధిక శాతం రైతులు వర్షాధారంపై ఆధారపడి వ్యవసాయం చేస్తుంటారు. కానీ ఈ ఏడాది ఖరీఫ్ ఆరంభంలో వానలు ముఖం చాటేశాయి. తర్వాత వర్షాలు కురిసినా ఉపయోగం లేకుండా పోయింది. ఎలాగోలా పంటలు వేస్తే అకాల వర్షాలు నడ్డి విరిచాయి. పంటలు చేతికొచ్చే సమయంలో మరోసారి భారీ వర్షాలు కురిశాయి. ఫలితంగా పంట దిగుబడులు గణనీయంగా తగ్గిపోయాయి. రైతన్నలకు తీవ్ర నష్టం వాటిల్లింది. దసరాకు ముందే కాస్తో కూస్తో ఉన్న పనులు అయిపోయాయి. చేసేందుకు పనులేమీ లేవు. రెండో పంట వేసేందుకు సాగునీరు లేదు. దీంతో రైతులు, కూలీలు వలసబాట పట్టారు.
అందరూ గుంటూరుకు పోయారు సార్. గుంటూరులకి, తెలంగాణకి, ఎవరెవరికో పోయారే. బతకలేక అన్నం కావద్దా మనకి? కోడళ్ళు కొడుకులు అందరు పోయారు. మా ఊళ్ళు ఉండం.
ఏమేం పనులు లేవు, రూపాయి పని లేదు ఇంక మా కాడ. దసరా కాటికే పనులు. దసరా పోతే ఇంక ఏమేం ఐదు పైసలు పనులు ఉండవు. కూలి పిలిచే వాళ్ళు కూడా ఉండరు మా ఊర్లో. ఇంకా నీళ్ళు లేవు, బోర్లు లేవు, కాలువ లేదు, తాగనీకి నీళ్ళు లేవు.
నీళ్ళు తాగనీకి కొరుకు వాడుకునే నీళ్ళు లేవు, తాగనీకి.
ఎనిమిది దినాలు అవుతుంది కొలాయిలు వేయడానికే లేదు. ఎనిమిది దినాలు అవుతుంది, పది దినాలు అవుతుంది, కొలాయిలే లేదు. మేము ఎక్కడి నుండి తెచ్చుకొని తాగాలో మాకే తెలియదు అనమాట ముసలోళ్ళకి, ఇంటికాడ ఉన్న వాళ్ళకి.
కర్నూలు జిల్లాలో పది లక్షల ముప్పై ఆరు వేల ఎకరాల వ్యవసాయ భూమి ఉండగా రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలకే సాగునీరందుతోంది. అందులోనూ ఒక పంటకు కూడా పూర్తి స్థాయిలో నీరు అందని దుస్థితి. పశ్చిమ ప్రాంతంలోని ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ నియోజకవర్గాల్లో మూడు లక్షల ఎకరాలకు సాగునీరు లేదని గణాంకాలు చెబుతున్నాయి. ఉన్న పొలాల్లో పత్తి, ఉల్లి, వేరుశెనగ, మిరప, శనగ తదితర పంటలు సాగు చేస్తారు. సకాలంలో కురవని అధిక వర్షాలతో ఖరీఫ్లో అరవై శాతం పంట దిగుబడులు తగ్గిపోయాయి. పత్తికాయలు విచ్చుకునే సమయంలో వర్షాలు అధికంగా కురవటంతో కాయలు రాలిపోయాయి. ఉల్లి పంటలు కుళ్లిపోయాయి. వేరుశెనగ అంతంత మాత్రంగానే పండింది. మిర్చి దిగుబడులు సైతం పూర్తి స్థాయిలో రాలేదు. దీంతో పెట్టిన పెట్టుబడులు సైతం చేతికి రాలేదు.
వర్షాలు బాగా పడితే అంత పత్తులు వేసుకొని పెరుగుదల అయినాక పూత కాయల మీద వాన వచ్చి అంత రాలిపోతుంది. అప్పుడు రాలిపోయినాక పంట ఏమొస్తుంది? ఇంక ఏడన్నా ఐదారు కాయలు నిన్ను విడిపించుకుంటారు, వెళ్ళిపోతారు. అంతా కొర్రలు సద్దులు ఇట్లా వేసుకున్న వాళ్ళు ఇంకా పంట పైరు లోడుపుకుంటారు. ఇంకా ఏం చేస్తారు, పోతారు. ఇంక పనులు లేవు, తక్కువ. ఇంక మా ఉన్నోళ్ళకి లేదు.
తెలంగాణ పోయారు సార్. తెలంగాణ, కర్ణాటక అంతా పత్తికి వెళ్ళినారు. ఇక్కడ ఇక్కడ ఏం పనులు లేవు కదా మనకి. మనకు వాటర్ ప్రాబ్లం కదా సార్ మొత్తానికి. ఇక్కడైతే గుడికల్లా కాలువ ఉంది, అలాంటి వాళ్ళు ఉంటారు. మనకి ఇంకా దసరా పోయినా మనకి ఏం పనులు ఉండవు ఉండవు కదా సార్. మన పనులు అయిపోతాయి, అందరూ వలస వెళ్ళిపోతారు సార్. మళ్ళీ దండిగా సార్ ఊరు మొత్తం ఖాళీ.
ఎంతమంది పోయింటారు?
పాల భాగం ఉంటారు అంటే రూపాయి భాగంలో ముప్పాల భాగం వెళ్ళిపోతారు, పాల భాగం మంది బోర్లు ఉన్న వాళ్ళు ఉంటారు సార్ అంతే.
ముసలోళ్ళు ముసలోళ్ళు ఉంటారు. మొత్తం అందరూ ఇంట్లో ఒక ఒక మనిషి ఉంటాడు అంతే, మొత్తానికి అందరూ వెళ్ళిపోతారు సార్. వీడు ఎవరు అన్నట్టు.
జిల్లాలోని ప్రజలు రెండు విడతలుగా వలసలు వెళ్తుండగా ఏడాదిలో నాలుగు నుంచి ఆరు నెలల పాటు ఇతర ప్రాంతాల్లోనే పనులు చేసుకుంటూ ఉండిపోతున్నారు. తొలి విడతలో భాగంగా ఆగస్టులో కొందరు, సెప్టెంబర్లో దసరా తర్వాత మరికొందరు వెళ్లిపోయారు. వీరు డిసెంబర్, జనవరి వరకు పనులు చేసుకుని క్రిస్మస్, సంక్రాంతికి ఊళ్లకొస్తారు. ఇక రెండో విడతలో భాగంగా క్రిస్మస్, సంక్రాంతి తర్వాత భారీగా వలసలు వెళ్తారు. వీరంతా మార్చ్, ఏప్రిల్ నెలల్లో తిరిగి ఊళ్లకు రానున్నారు. వీరిలో ఎక్కువ మంది తమతో పాటు పిల్లలను వలసలకు తీసుకెళ్తున్నారు. దీని ప్రభావం విద్యార్థుల జీవితాలపై అధికంగా పడుతోందని స్థానిక పాఠశాల ఉపాధ్యాయులు చెబుతున్నారు.
మరి ప్రస్తుతం పాఠశాలలో నూట రెండు నూట రెండు మంది విద్యార్థులకు గాను మరి చాలామంది వలసలకు వెళ్ళిపోయారు. మరి ప్రస్తుతం మనం పాఠశాలలోన సిక్స్టీ పర్సెంట్ ఆబ్సెంటీస్తో ఫార్టీ పర్సెంట్ ప్రజెంట్తో మరి హాజరవుతూ ఉన్నారు. మరి వాళ్ళకి కారణాలు అడిగితే మనం మన పిల్లలకు మరి ఇక్కడ మనకు భరోసా ఏది కాబట్టి మనతో పాటు మేము పిల్లలు పిలుచుకు వెళ్తున్నాము అని అడుగుతారు. మీరు ఇక్కడే వదలండి అంటే మనం మన ఊర్లో ఏదైనా సీజనల్ హాస్టల్ ఉంటే మరి మేము అక్కడ పిల్లల్ని వదలడానికి సిద్ధంగా ఉన్నామని మరి తల్లిదండ్రులు తెలియజేస్తున్నారు. ఇదే విషయాన్ని కూడా మేము పై అధికారులకు కూడా మేము రాతపూర్వకంగా రాసినాము. మరి ఇప్పుడే ఈ రెండు రోజుల్లోనే మరి వలసలు పోయినటువంటి విద్యార్థుల యొక్క మరి వాళ్ళ యొక్క లిస్టును మనము ఎంఈఓ ఆఫీస్కి కూడా అందించడం జరిగింది.
కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలోని కోడుమూరు, ఎమ్మిగనూరు, ఆదోని, మంత్రాలయం, పత్తికొండ, ఆలూరు నియోజకవర్గాల నుంచి వలసల తీవ్రత అధికంగా ఉంది. ఈ నియోజకవర్గాల్లోని పదిహేడు మండలాల్లో తొమ్మిది వందల ముప్పై పాఠశాలల్లో రెండు లక్షల మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ప్రస్తుతం వలసల ప్రభావంతో చాలా పాఠశాలల్లో సగానికి పైగా హాజరు పడిపోయింది. కొన్ని తరగతుల్లో అరవై నుంచి ఎనభై శాతం విద్యార్థులు వలస వెళ్లిపోయారు. కోసిగి, కౌతాళం, ఎమ్మిగనూరు, పెద్ద కడుబూరు, పత్తికొండ, దేవనకొండ, ఆస్పరి, హాలహర్వి, మంత్రాలయం, ఆలూరు మండలాల్లో విద్యార్థులు లేక పాఠశాలలు బోసిపోయాయి.
ప్రస్తుతం మనం ఎమ్మిగనూరు మండలం కందనాతి గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో ఉన్నాము. ఇది నాలుగో తరగతి విద్యార్థులు కూర్చునే తరగతి గది. మొత్తం నాలుగో తరగతిలో పదిహేడు మంది విద్యార్థులు ఉండాలి. వీరిలో కేవలం ఆరు మంది మాత్రమే హాజరవుతున్నారు. మిగిలిన వారందరూ కూడా వలసలు వెళ్ళిపోయారు. కేవలం ఇదొక తరగతి గది మాత్రమే కాదు, అన్ని తరగతి గదులు ఈ విధంగానే ఉన్నాయి. పశ్చిమ ప్రాంతంలోని దాదాపు పాఠశాలలన్నీ కూడా ఖాళీగా కనిపిస్తున్నాయి. వీరికి సీజనల్ హాస్టల్స్ లేకపోవడంతో తల్లిదండ్రులు వేరే ప్రత్యామ్నాయం లేకపోవడంతో వారితో పాటు తమ పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నారు. సీజనల్ హాస్టల్స్ ఏర్పాటు చేస్తే హాజరు శాతం పెరిగే అవకాశం ఉందని చెప్పి ఉపాధ్యాయులు చెప్తున్నారు.
పోయినారు సార్, సిగ్గు పోయినారు సార్.
ఎవరు?
ఏమో సార్ తెలుసు సార్. తోలిపోతామన్నారు సార్. నన్ను ఈడ ఉంటానని మా వాళ్ళ దగ్గర ఉన్నా సార్. మాట్లాడతా సార్, బండారు మాట్లాడతాను సార్. ఒక వీడియో కాల్ చేస్తాను సార్, ఇంకా మాట్లాడతా సార్, అంతే సార్.
డబ్బులు కావాలంటే
ఒకరి నుంచి ఫోన్పే కొడతారు సార్.
మా క్లాస్లో ఇరవై ఇరవై మంది ఉన్నారు సార్.
పేరు చెప్పు.
సిగ్గికి పోయినారు సార్ కొంతమంది. మా క్లాస్లో పన్నెండు మంది ఉన్నారు సార్.
గ్రామాల్లో తల్లిదండ్రులకు ఉపాధ్యాయులు అవగాహన కల్పిస్తున్నా పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది. మూడు నాలుగు నెలల పాటు విద్యార్థులు స్కూలుకు దూరం కావడంతో చదువుల్లో బాగా వెనకబడిపోతున్నారు. క్రమం తప్పకుండా బడికొచ్చే పిల్లలను అందుకోలేకపోతున్నారు. ఈ విద్యార్థులకు మళ్లీ మొదటి నుంచి పాఠాలు బోధించాల్సి వస్తోంది. తీరా పరీక్షల సమయానికి స్కూళ్లకు రావడం వల్ల చాలా మంది ఫెయిల్ అవుతున్నారు. వలసల తీవ్రత గుర్తించిన ఉపాధ్యాయులు సీజనల్ హాస్టళ్లు ఏర్పాటు చేయమని అధికారులకు నివేదించారు. ఈ హాస్టళ్ల వల్ల తల్లిదండ్రులు లేకపోయినా భోజనానికి ఇబ్బందులుండవు కాబట్టి విద్యార్థుల చదువులు కుంటుపడకుండా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. గత తెదేపా ప్రభుత్వ హయాంలో డెబ్బై ఒక్క హాస్టళ్లు నిర్వహించేవారు. కానీ వైకాపా ప్రభుత్వం ఐదేళ్లు కనీసం ఒక్క హాస్టల్ సైతం ఏర్పాటు చేయలేదు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఈ సమస్యను గుర్తించింది. త్వరలోనే దీనికి పరిష్కారం తెలుసుకుంటామని మంత్రులు హామీ ఇస్తున్నారు.
పశ్చిమ ప్రాంత గ్రామాలు ఏ విధంగా ఉన్నాయో ఈ దృశ్యాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. మనం చూడొచ్చు, వీధుల్లో ఎక్కడా కూడా జనసంచారం లేదు. ప్రజలందరూ కూడా తమ ఇళ్లకు తాళాలు వేసుకొని వలస వెళ్ళిపోయారు. తమతో పాటు తమ పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయారు. పని చేయగలిగిన ప్రతి ఒక్కరూ కూడా వలసలు వెళ్ళారు. వలసలు వెళ్ళడంతో ఈ విధంగా గ్రామాలు వెలవెలబోతున్నాయి. తమకు ఇక్కడే పనులుంటే గనక ఇక్కడే ఉంటామని చెప్పి ప్రజలు చెప్తున్నారు.
గతంలో కూడా ఇటువంటి వలసలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు మన తెలుగుదేశం ప్రభుత్వంలో పిల్లలకి కనీసం హాస్టల్స్ కూడా మెయింటైన్ చేసేవారని చెప్తూ ఉన్నారు. వలసల టైంలో వాళ్ళ పిల్లలు అటు ఇటు వీధి బాటన పట్టకుండాను, లేకపోతే ఆ వలసల వాళ్ళతో పాటు చదువు అన్ని మానుకుని వాళ్ళతో పాటు పోయి వాళ్ళు కూడా వలసలకు అలవాటు పడకుండా సీజనల్ హాస్టల్స్ కూడా ఆ రోజు మన ప్రభుత్వం నడిపేదని చెప్తూ ఉన్నారు. మరి ఏదేమైనా వీటన్నింటినీ కూడా మనం పరిశీలించి ఖచ్చితంగా భవిష్యత్తులో మన ప్రాంతంలోనే ఇక్కడ ఏదైతే వ్యవసాయంగా కానీ పారిశ్రామికంగా కానీ ఇక్కడే విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెంపొందించడం ద్వారా మనం పుట్టిన ప్రాంతంలో మనమే పనిచేసుకునేటువంటి విధంగా భవిష్యత్తులో కూడా ఒక కార్యాచరణ కూడా మనం చేసుకుందామంటే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తాం.
పశ్చిమ ప్రాంతంలో ఏటా కరవు, దీంతో పాటే వలసలు సైతం ఉంటాయి. కర్నూలు జిల్లా వ్యాప్తంగా నలభై వేల కుటుంబాలు వలసలు వెళ్లినట్లు అంచనా. అంటే రెండు లక్షల మంది వరకు పొట్ట చేత పట్టుకుని ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్లిపోయారని నిపుణులు చెబుతున్నారు.
గత వైకాపా ప్రభుత్వం వలసల నివారణకు కనీసం ఎలాంటి చర్యలు చేపట్టలేదు. గ్రామాల్లో ఉపాధి అవకాశాలపై ఏమాత్రం దృష్టి సారించలేదు. జిల్లాలో పరిశ్రమల ఏర్పాటు గురించి పట్టించుకోకపోగా తెదేపా హయాంలో ఎంఓయూలు కుదుర్చుకున్న పరిశ్రమలు సైతం వెనక్కి వెళ్లిపోయాయి. అప్పటికే నిర్మాణ దశలో ఉన్న పరిశ్రమలకు కనీస మౌలిక వసతులు కల్పించలేదు. ఆదోని ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అడాను ఏర్పాటు చేసినా నిధులు మంజూరు చేయలేదు. చదువుకున్న యువతకు ఉద్యోగావకాశాలు కల్పించడంలో పూర్తిగా విఫలమైంది. ఫలితంగా వలసలు తప్పటం లేదు.
ఏ గ్రామంలో చూసినా ఇలాంటి దయనీయ పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఉపాధి లేకపోవడం, వర్షాలు కురిసినా సరైన పంటలు పండకపోవడంతోనే ఈ విధంగా వలసలు వెళ్తున్నామని చెప్పి ప్రజలు చెప్తున్నారు. తమకు ఇప్పటికైనా ఉపాధిని కల్పిస్తే గ్రామాల్లోనే పనులు చేసుకుంటామని చెప్తున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు జిల్లా.